రజితారెడ్డి గారు వినపడుతోందా అండి? బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు
ఎస్ అండి, వినిపి ఎస్ ఎస్ వినబడుతుందండి.
రజితారెడ్డి గారు, మీతో చాలా మాట్లాడాలి, చెప్పండి. గతంలో బీఆర్ఎస్ చేసిన నాసి రకం చీరలు పంపిణీ కారణంగానే ఇప్పుడు చీరకు బదులు క్యాష్ పాలసీ తెచ్చామని తెచ్చామని అంటూ ఉన్నారు.
చూడండి, ముందుగా ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నమస్తే అండి. నేను ఇవాళ ఒకటే చెప్పదలుచుకున్నా, బీఆర్ఎస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా కేసీఆర్ గారి సర్కార్ ఆడబిడ్డల కోసం రేషన్ కార్డు ఆధారంగా ప్రతి పండుగకు ఒక చీరను గిఫ్ట్ గా పంపేవాడు. ఒక తోబుట్టువు లెక్క, ఒక అన్న, ఒక తమ్ముడిగా, ఒక అన్నగా, ఒక తండ్రిగా, ఒక బాధ్యత గల నాయకుడిగా, రాష్ట్రానికి ఒక ఆ ఏమంటారు పెద్దన్న లెక్క పరిపాలించి ఇలా ఆడబిడ్డలకు ఒక గిఫ్ట్ గా పంపించిన చీరలు, సరే దాని మీద కూడా రాజకీయం చేసిండ్రు, అవి కూడా కాలబెట్టిండ్రు, ఎంతో ఎంతో పాపాన్ని మూడగట్టుకున్నారు. దాని గురించి మాట్లాడదలుచుకోలేదు నేను. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలను దఫదఫాలుగా మోసం చేస్తూ వస్తుంది అన్ని రకాలుగా. రెండు వేల ఐదు వందలు అన్నారు, అవి నలుగురికి కూడా రాలేదు. ప్రతి ఒక్క స్కీమ్ లో కూడా మహిళలను వంచిస్తూనే ఉన్నారు. అదే విధంగా ఈ చీరల మీద కూడా అట్లనే పడ్డారు. కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆడబిడ్డను దేవతగా, మహాలక్ష్మిగా భావించి ప్రతి పండుగకు ఒక చీర బహుమానంగా ఇచ్చింది. మరి ఆ చీరలు కూడా క్వాలిటీ లేదన్నారు, అది లేదు ఇది లేదని బదనాం చేసిండ్రు, కాలబెట్టిండ్రు. అది దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. కానీ ఇలా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కింద అరవై మూడు లక్షల మంది సభ్యులు తెలంగాణలో ఉన్నారు. మరి వీళ్లకు మంచి క్వాలిటీతో ఈ ఆడబిడ్డలకు చీరలు ఇస్తా, రెండు చీరలు ఇస్తా, అది కూడా ఒకటి కాదు రెండు చీరలు ఇస్తా అని మాట్లాడిండ్రు revanth reddy గారు. మరి కోటి ముప్పై లక్షల చీరలు ఆర్డర్ ఇస్తా అని చెప్పిండు ఆయన నోటి నుంచే. మరి అలాంటి అలాంటి దాన్ని మరి అట్లా ఒకటి కాదు కదా, రెండు కాదు కదా, ఇలా ఒకటి కూడా ఇయ్య అంటున్నాడు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం రకాలుగా స్కూటీ అన్నప్పుడు అది లేదు, రెండు వేల ఐదు వందలు పోయింది, గ్యాస్ ఐదు వందల కన్నాడు అది పోయింది. సరే ఇప్పుడు బతుకమ్మ చీరలలో కూడా వాళ్ళ నిజ స్వరూపం బయట పెట్టుకున్నారు. సారీ, chenetha కార్మికులకు కూడా మంచి ఉపాధి దొరికింది దానివల్ల. ఇన్ని రోజులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బతుకమ్మ చీరల పేరుతోని ఒక ఆరు నెలలు వాళ్ళకి పని దొరికేదండి. మరి ఇలా చేనేతకు చేయూత దొరికిందని సంతోషపడ్డారు ఆ రోజు. మరి ఇప్పుడు వాళ్ళు
రజితారెడ్డి గారు నిజ రజితారెడ్డి గారు మహిళల సెంటిమెంట్తో మీరు ఆడుకున్నారు అని కూడా అంటూ ఉన్నారు. మోర్ ఓవర్ ఏంటంటే నిజంగా వెయ్యి రూపాయల చీరకి ఎనిమిది వందల కమిషన్ తినేసేసి రెండు వందల రూపాయలు మాత్రమే chenetha chenetha కార్మికులకు ఇచ్చారు అన్న నిందలు కూడా వినపడుతూ ఉన్నాయి. దీనిపై మీరేమంటారండి?
చూడండి, ఏమైనా మాట్లాడొచ్చండి, ఏదైనా రుజువులు లేని
నిజంగా కష్టపడే చేనేత అన్నలకు న్యాయం జరిగిందా అంటారండి?
చూడండి, రుజువులు లేని మాటలు ఏమైనా మాట్లాడొచ్చు, అవి ఎవరు కూడా ప్రజలు పట్టించుకోలేదు. ఇప్పుడు తెలుస్తుంది, ప్రజలే అంటున్నారు. ఇప్పుడు రెండు చీరలు అన్నాడు, ఒకటి కూడా ఇవ్వకపోతే ప్రజలే మాట్లాడుతున్నారు కదండి. అందరినీ మోసం చేసి ఏం బాగుపడతారు? వృత్తి కులాల మీద కత్తి పెట్టినట్టు వ్యవహరిస్తున్నారు ఇవాళ వీళ్ళు. సిరిసిల్లను ఉరిసిల్ల అనేవారు, మరి కేటీఆర్ గారు వచ్చినాక ఇలా సిరుల సిరుల పంటగా సిరిసిల్ల మారింది అనేది వాస్తవం కాదా?
బతుకమ్మ చీరలు ప్రీ ఆర్డర్ ఇవ్వడం వల్ల నేతన్నలకు ముందే దసరా పండుగ వచ్చినట్టుండేది. కోటి మందికి దాదాపు ప్రతి ఏడాది అంటే రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు దాదాపు కోటి మందికి చీరలు పంపిణీ చేసింది బీఆర్ఎస్ పార్టీ. చీరల తయారీ ద్వారా ఏడాదికి దాదాపు మూడు వందల కోట్ల పైనే మొత్తం రెండు వేల నూట యాభై ఏడు కోట్లు బీఆర్ఎస్ ప్రభుత్వం ఆల్రెడీ కేటాయించింది దాని మీద, చీరల మీద. నిజంగా నేతన్నలు ఎంత బాగుపడ్డారు అనేది పదేళ్ల కాలంలో ఎవరిని అడిగినా చెప్తారు. ఇప్పుడు ఆకలి మరణాలు, ఇప్పుడు నిజంగా పన్నెండు మంది నేతన్నలు ఊరేసుకుని చనిపోయిండ్రు అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ సందర్భంగా దాన్ని గుర్తు చేయాలి ఒకసారి. బస్తీ దవాఖానాలు ఉండే అవి కూడా బంద్ చేసిర్రు. మరి ఇంత ప్రతిష్టాత్మకంగా ఆడపిల్లలకు పెద్దపీట వేసి ఆడవాళ్ళ రాష్ట్ర ఆడవాళ్ళు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. ఈ చూడండి, కానుక ఎంత చిన్నది ఇచ్చినా పెద్దది ఇచ్చినా కానుక కానుకే అండి. మహిళలు ఎప్పుడు కూడా పట్టు చీరలు వేల కొద్ది పట్టు చీరలు అడగలేదండి. ఏదో గిఫ్ట్ గా వచ్చింది, ఏదైనా సంబరంగా తీసుకున్నారు. నిజంగా కూడా దాని మీద రాజకీయం చేసిర్రు చాలా మంది. మీరు అన్నట్టుగా ఇన్ని సూరత్ నుంచి తెప్పించిండ్రని కూడా అన్నారు కదండి. కానీ ఇవాళ సిరిసిల్లకు పోయి ప్రతి ఒక్క నేతనని అడగండి, సూరత్ నుంచి తెప్పించిరా వాళ్ళు నేసిరా అనేది వాళ్ళే చెప్తారు, సాక్ష్యం ఉన్నారు కదండి వాళ్ళు. చూడండి, ఇలా ఉపాధి లేక పన్నెండు మంది ఆత్మహత్య చేసుకున్నారు. దీనికి ఇది ప్రభుత్వం కనిపిస్తలేదా? ఈ ఆత్మహత్యలు ప్రభుత్వం ఎందుకు మాట్లాడతలేదు? ఇలా బీఆర్ఎస్ పార్టీ నేతగా వచ్చిన అతను కూడా మాట్లాడాలి. గతంలో బతుకమ్మ చీరలతో అంతో ఇంతో ఉపాధి దొరికి బ్రహ్మాండంగా బతికిన నేతన్నలు ఇలా మరమగ్గాల కార్మికులకు ఉపాధి లేక చనిపోవడం ఎంత బాధాకరం అండి. కొత్త సర్కార్ వల్ల మా కొత్త సర్కార్ వచ్చి మా పొట్ట కొట్టిందని వాళ్ళే చెప్తున్నారు కదా. మరి కేటీఆర్ వల్ల కేటీఆర్ వల్ల ఒక్క నిమిషం చెప్పండి.
రజితారెడ్డి గారు అందుకే కదండి, రజితారెడ్డి గారు అందుకే కదండి డ్వాక్రా గ్రూపుల ద్వారా సంవత్సరానికి రెండు చీరలు ఇస్తున్నాము, నేతన్నలకి వంద కోట్లు శాంక్షన్ చేస్తున్నాము అని చెప్తున్నారు. నేతన్నలకు అన్యాయం చేయకూడదని సంవత్సరానికి రెండు చీరలు ఇస్తున్నాము డ్వాక్రా గ్రూపుల ద్వారా అంటున్నారు. దీనికి మీ సమాధానం ఏంటండి?
చూడండి, మాటలు మాట్లాడడంలోనే ఆగిపోయింది కాంగ్రెస్ పార్టీ, చేతల వరకు రావట్లేదు అనేదే కదా ప్రతిపక్షాలు కానీ ప్రజలు కానీ ఆరోపించేది ఏంటి? వాళ్ళు మాటలకే పరిమితం అవుతున్నారు. మరి కనీసం గత ప్రభుత్వం ఆ ఇచ్చినటువంటి స్కీములు కూడా వీళ్ళు ఇయ్యకపోగా వాళ్ళ పొట్టగొట్టడం ఏదైనా న్యాయంగా ఉందండి? నువ్వు అసలుదే ఇస్తలేవు, రేపు పొద్దున నేను పరమాన్నం పెడతా, ఇప్పుడు చచ్చిపోతుంటే నువ్వు రెండు బుక్కెడు తిండి పెట్టినావు, మీరు రేపు పొద్దున బిర్యానీ పెడతా అంటే ఎట్లా నమ్ముతారండి? చూడండి, ఆరు నెలలు చీరలతో ఉపాధి దొరికిన నేతన్నలు మరి ఇప్పుడు మగ్గం విడిచి కూలీకి పోతున్నారు, కూలీ పనులు చేసుకొని బతుకుతున్నారు. ఈ చీరలకు బదులు ఐదు వందలు ఇస్తాడట. ఎవరికి కావాలి ఈ ఐదు వందల వల్ల? పెద్ద పెద్ద స్కామ్ జరుగుతుంది రేపు పొద్దున. దీంట్లో కూడా పెద్ద కాంగ్రెస్ అంటేనే కాంగ్రెస్, ఇది ప్రజలకు తెలియదండి. నేతన్నల ప్రాణాలు తీయడానికే ఇవాళ ఇప్పుడు ఐదు వందలు అని చెప్పి తీసుకొస్తున్నాడు. ఇవాళ తొంభై లక్షలకు పైగా రేషన్ కార్డులు ఉన్నాయండి. మరి ప్రతి మహిళకి ప్రతి రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకి ఇవ్వాలనుకుంటే ఇవాళ నాలుగు వేల సారీ నాలుగు వందల యాభై కోట్ల అవసరం ఉంది ఐదు వందలు ఇస్తే.
మరి నాలుగు వందల యాభై కోట్లు ఇస్తుందా ఈ ప్రభుత్వం? ప్రతి ఒక్క మహిళలకు ఐదు వందలు ఇస్తుందా? మరి ఒకవేళ వెయ్యి రూపాయలు ఇస్తే తొమ్మిది వందల కోట్లు కావాలి, ఇస్తుందా? మరి రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వందల కోట్లు పంచుతుందా బతుకమ్మ కానుకల పేరిట? ఈ చూడండి, బడ్జెట్ లేదు, అసలు ఖాళీ కుండలు ఉన్నాయని గత ప్రభుత్వాలను నిందించిన వీళ్ళు ఇలా మాయ మాటలు చేతగాని ప్రభుత్వం నడుస్తుంది రాష్ట్రంలో. అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉంది తెలంగాణ రాష్ట్రం అనేది ప్రజలు గమనించారు. ఇలా ఇస్తాడా మరి ఎప్పట్లెక్కనే ఐదు వందలు కూడా ఓ నలుగురికి బంద్ చేసి ఫోటోలు దిగి అక్కడి వరకే బంద్ చేస్తాడా అనేది ప్రజలకు నిజంగా కూడా అనుమానం ఉంది. ఇవాళ హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తూ ఇలా పేదల పొట్టగొట్టుకుంటా ఇలా పెద్దల పంచన చేరి పేదల పొట్టగొడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అన్ని రకాలుగా ఇలా సబ్బండ వర్గాలకు అన్యాయం చేస్తూ కాంగ్రెస్ పార్టీ పది నెలలు ఘన విజయం సాధించారు. దేంట్లో అంటే పేదల పొట్ట కొట్టుకుంటా పెద్దల కడుపు నింపుతున్నారు తప్పితే వీళ్ళు చేసేది ఏం లేదు. నిజంగా కేటీఆర్ గారు చేనేతకు చేయూతనియ్యాలి అన్న ఉద్దేశంతో వారంలో ఒక రోజు చేనేత దినోత్సవంగా కూడా ప్రకటించిండు. మంత్రుల దగ్గర నుంచి సామాన్య ప్రజలు కూడా వారంలో ఒక రోజు చేనేత వస్త్రాలు ధరించాలని పిలుపునిస్తే బీఆర్ఎస్ పార్టీ నేతలే కాదు సామాన్య ప్రజలు కూడా చేనేత వస్త్రాలను కొనుక్కోవడం, చేనేతకు ఉపాధి కల్పించడం మీద దృష్టి సారించింది యువత కూడా. నిజంగా కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీ వచ్చినాక నేతన్నలు ఎక్కడ వాళ్ళు అక్కడ మళ్ళా ఏమంటారు మన బూజు పట్టిన మగ్గాలను తీసి కూడా మళ్ళా కొత్త పిల్లలు, వాళ్ళ కడుపులో పుట్టిన పిల్లలు కూడా పని నేర్చుకొని ఆ నేత నేసే పని నేర్చుకొని ఆ పనిలో నిమగ్నమైన బీఆర్ఎస్ పార్టీ హయాంలో. మళ్ళీ ఇవాళ అందరూ కూలీ పనులు చేసుకుంటున్నారు. మళ్ళా మరమగ్గాలు క్లోజ్ చేసి ఆ దూలాల మీద అటకెక్కిచ్చేసి మళ్ళా కూలీ పనికి పోతున్నారు.
Madam, madam, hello madam,
అంటే వీళ్ళ పాలనా వ్యవస్థ ఎంత దౌర్భాగ్యంగా ఉంది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం బస్తీ దవాఖానాలు అన్నారు, అవి కూడా బంద్ చేసిండు.
madam,
కనీసం పేదలకు
ఒక్క నిమిషం అండి, కంప్లీట్
madam.
వైద్యం మాట్లాడనివ్వండి దయచేసి
చేయనివ్వండి.
అదే ఏ ఎందుకు చెప్తారండి అబద్ధాలు?
సార్, ఒక్క నిమిషం.
అబద్ధాల మీద అబద్ధాలు ఎందుకండి?
అబద్ధాలు నేను మాట్లాడేది వాస్తవం బ్రదర్, నేను మాట్లాడేది వంద శాతం నిజాలు మాట్లాడుతున్నా, అబద్ధాలు మాట్లాడుతున్నా అవసరం లేదు బీఆర్ఎస్ పార్టీకి.
ఎందుకు? ఎక్కడండి ఎక్కడ సోదరి సోదరి
చెప్పేది చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ, చెప్పింది అయితే
నర్సయ్య గౌడ్ గారు మళ్ళీ మీ దగ్గరికి వస్తానండి.
సోదరి విమర్శలు విమర్శలు విమర్శల కొరకు విమర్శలు చేయొద్దు, విమర్శల కొరకు విమర్శలు చేయొద్దు.
వన్ మినిట్,
చేసిన తప్పులన్నీ మీరు చేసి మమ్మల్ని విమర్శిస్తే ఏం లాభం అండి?
నేను ఒకటే చెప్తున్నా నేను ఒకటే చెప్తున్నా, ఇలా ప్రజలున్నారు, మనమున్నాం. మీరు ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడండి. మీరు ఒక రోజు సిరిసిల్ల విజిట్ చేయండి. కేసీఆర్ గారి పరిపాలనలో ఎట్లా బతికిర్రు, కాంగ్రెస్ వచ్చిన ఈ పది నెలల్లో నేతన్నల బతుకు ఎట్లా ఛిద్రమైంది అనేది వాళ్ళే చెప్తారు. నేను అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు.
రైట్ రజ.